Ongole Lions Club citizens, legendary citizens, జేసీఐల ఆధ్వర్యంలో లాయర్పేట సాయిబాబా మందిరం వద్ద జరిగిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై నగర ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. 10 ఏళ్లుగా ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. సంక్రాంతి పండుగ ప్రజలు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ప్రణీత్ రెడ్డి ఆకాంక్షించారు.
ఊర్ధ్వం నా సంచి భవాత్ ప్రజాతో అశ్చరిష్యత.
అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ సిద్ధంగా ఉన్నాము. మా డబ్బులతో పాటు మీ చప్పట్లు.
Lions Club citizens, legendary citizens, జేసీఐల ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున భోగి మంటలు వేశారు. సంక్రాంతి పండుగ దృశ్యాలను చక్కగా కళ్లకు కట్టినట్లు చూపారు. డూడు బసవన్నల ఆటపాటలు, లయన్స్ క్లబ్ సభ్యుల సాంప్రదాయ వస్త్రధారణ ఆకట్టుకుంది. కార్యక్రమంలో deputy mayor Vemuri Suryanarayana, Vasavi club international treasurer Suryaprakash Rao, red cross chairman Prakash Babu, కోశాధికారి రాఘవరావు, సభ్యులు ఇక్బాల్, లయన్స్ క్లబ్ సిటిజన్స్ అధ్యక్ష కార్యదర్శులు Vennapusa Srinivasa Reddy, secretary Nobel Cherian, treasurer Adapala Venkateswarlu, legendary citizen అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు, నరసింహారావు, వరుణ్ కుమార్, శ్రీకాంత్, డాకా హనుమారెడ్డి దంపతులు, ఆంధ్ర శ్రీనివాసరావు, జాలరెడ్డి, సోమినేని సురేష్, నయనాల రామకృష్ణ, ఇక్బాల్, చిట్టెంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా పూర్వ అధ్యక్షులకు మరియు మా సభ్యులందరికీ కూడా
మన వెన్నపూస శ్రీరామరెడ్డి
ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే ఇవాళ నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు వచ్చే సంవత్సరం 10th year అవుతుంది. దీనికంటే గ్రాండ్గా ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, ఈ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సక్సెస్ చేసిన లయన్స్ క్లబ్ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
భోగి సంబరాలు బ్రహ్మాండంగా జరుపుతున్న మన లయన్స్ క్లబ్ అండ్ జేసీస్ క్లబ్ యాజమాన్యానికి, కమిటీ వాళ్ళకి, ఇంకా దీనికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ, ముఖ్యంగా మా యువజన నాయకుడు ప్రణీత్ రెడ్డి గారికి, వచ్చిన అందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు. గత 9 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా జరుగుతున్నటువంటి ఈ సంక్రాంతి సంబరంలో
భోగి లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు, అలాగే Lions Club of Legendary Citizens, Lions Club of Elite Citizens, JCI తరపున 2024లో ఇంత చక్కగా ఈ భోగి కార్యక్రమాల్ని అలాగే ఈ యొక్క సంక్రాంతి సంబరాల్ని ప్రతి సంవత్సరం లాగే చాలా చక్కగా ఒంగోలు ప్రజలంతా కూడా ఇక్కడ వీక్షించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా.